చాలామంది ఓడిపోయిన వాళ్ళందరూ కూడా సానుభూతి కోసం ఎదురు చూస్తారండి. మేము బాధితులు అన్నట్టుగా బిహేవ్ చేస్తాం. విక్టిమైజేషన్, I'm a victim, నేను ఎవరి కారణంగానే బాధించబడ్డాను, వాళ్ళు నన్ను అనగదొక్కొచ్చేసారు, వాళ్ళు నన్ను ముందుకు తీసుకురాకుండా చేశారు, నేను ఎక్కడ పుట్టాను కాబట్టి అలాగే, మనం అక్కడ పుట్టాను కదా టైప్ అని చెప్పేసి ఎప్పుడు కూడా ఓడిపోయిన వాళ్ళు తనను ఎవరొకరు అర్థం చేసుకోవాలి, అయ్యో పాపం అనాలని చూస్తుంటాడు. అలా అనాలని చూసిన వాళ్ళు ఆ జబ్బు, సెల్ఫీటీ అనే జబ్బు, విక్టిమైజేషన్ అనే ఫీలింగ్ ఉన్న జబ్బు హెచ్ఐవి కంటే, కోవిడ్ కంటే, క్యాన్సర్ కంటే పెద్దదండి. నీ మీద నీకు జాలి పడుతూ ఎదురోళ్ళు కూడా నీ మీద సానుభూతితోటి అన అనుకున్నావంటే నువ్వు సగం ఓడిపోయినట్టు అర్థం. అంటే నువ్వు ఓటమికి కారణాలు వెతుక్కుంటున్నావు. ఎందుకు ఓడిపోయినంటే because, ఎందుకు ఓడిపోయినంటే because, ఎందుకు ఓడిపోయినంటే because అని చెప్పేసి లిస్ట్ తయారు చేసుకోవాలని, నేరం నాది కాదు ఎవరిదో, నేరం నాది కాదు ఆకలిదే, నేరం నాది కాదు ఇంకొకరిది అని చెప్పేసి వేరే వాళ్ళ మీద ఆరోపిస్తూ వాళ్ళ కారణంగా ఎలాగైపోయినా ఆ వెధవ నన్ను అలా చేశాడంటే అవునా నిజమేరా అలాగే చేస్తుంటాడని వెనకాల మనకి భజన చేసే భజన పరులు చాలామంది ఉంటారు. అలా కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాధితుడు, నేను విక్టిమ్ని అని సానుభూతి కోసం, సెల్ఫివిటీ కోసం, సింపతి కోసం ట్రై చేయడం అనేది ఆపండి. ఒకే ఒకటి మనకు కావాల్సింది బేసిక్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నీ జీవితంలో నువ్వేం కావాలనుకుంటున్నావో దానికి సరిపడగా నువ్వు చేయగలిగినప్పుడు అది ఓటమి వస్తే యాక్సెప్ట్ చేయి, విజయం వస్తే యాక్సెప్ట్ చేయి. ఓటమి వస్తే ఎక్స్పీరియన్స్ వస్తే మళ్ళీ ప్రయత్నించు, నెగ్గితే ఆ inspiration తోటి ముందుకు వెళ్ళిపోవు. సో అంచేత ఈ బాధిత మనస్తత్వం వీడాలనుకుంటే ప్రధానంగా ఐదు ప్రిన్సిపల్స్ ఉంటాయండి. ఒకటి, నీ జీవితాన్ని మీరు తప్ప ఇంకెవరు బాధ్యులు కారు. మీ లైఫ్కి మీరే కర్త, కర్మ, క్రియ. మీ జీవితాన్ని మీరే డిజైన్ చేసుకోవాలి. నవ్వాలంటే నవ్వగలరు, ఏడవాలంటే ఏడవగలరు, చేయాలంటే చేయగలరు. సో ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తే అవమాన పడాలని మీకు ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేసినట్టు అవమానపడతారు. వాడంటే మాత్రం నేను ఊరుకుంటానా అని రెచ్చిపోతే రెచ్చిపోవచ్చు అని వాళ్ళు అనుకుంటుంటారు, ముందుకు వెళ్ళిపోతానా అంటే వెళ్ళిపోవచ్చు అనమాట. సో నీ జీవితానికి రెస్పాన్స్ ప్లస్ ఎబిలిటీ, రెస్పాన్సిబిలిటీ, స్పందించే గుణము, నీ గురించి నువ్వు స్పందించాలి. నీ లైఫ్కి you are the responsible person అని నమ్మాలి, యాక్సెప్ట్ చేయాలి. నెంబర్ టూ, ఏదన్నా ఒక సవాల్ వచ్చినప్పుడు, ఏదన్నా ఒక అడ్డంకి వచ్చినప్పుడు, ఏదన్నా ఒక ఫెయిల్యూర్ వచ్చినప్పుడు, ఏదన్నా ఒక అవరోధం వచ్చినప్పుడు అది అడ్డంకిగా ఫీల్ అవ్వద్దు.
It is not hurdle, it is not problem, it is a task, it is a challenge, it is a challenge, it is a challenge, it is a challenge అనేది వాడికి ఊపు వస్తుందండి. ఛాలెంజ్ బెట్ట బెట్ట అలా అన్నప్పుడు ఊపు వస్తుంది అనమాట. ప్రాబ్లమ్ను ప్రాబ్లం అనుకోవద్దు, టాస్క్ అనుకోండి. టాస్క్ని ఫినిష్ చేయాలంటే ఉత్సాహం వస్తుంది, ప్రాబ్లం అనేటప్పటికి పెయిన్ వస్తుంది. పెయిన్ కావాలా ప్లెజర్ కావాలా, పెయిన్ కావాలా ప్లెజర్ కావాలా, పెయిన్ కావాలా ప్లెజర్ కావాలా. ప్లెజర్ కావాలనుకుంటే చెస్ ఆడినట్టుగా ఫీల్ అవ్వాలి, టెన్నిస్ ఆడినట్టుగా ఫీల్ అవ్వాలి, ఆటల పందెంలో పాటుకున్నట్టు ఫీల్ అవ్వాలి. చేజ్ అనే మాటను గుర్తుపెట్టుకోవాలి. ఓటమికి చేజ్ చేయాలి. నువ్వు ఒక టాస్క్ ఇచ్చినప్పుడు దాన్ని ఇచ్చేయాలి, ఒక పజిల్ ఇచ్చినప్పుడు దాన్ని సాల్వ్ చేయాలి. ప్రాబ్లం అంటే పెయిన్ఫుల్గా ఉంటుంది, ఛాలెంజ్ అంటే డీకోవాలి, డి అంటే డి, డా చూద్దామా రా చూసుకుందామా, ఆ పట్టిమ కావాలన్నమాట. అలా ఎవరికైతే ఉందో వాళ్ళు ఏంటంటే ప్రాబ్లమ్స్ని పెయిన్ఫుల్గా కాదండి, ప్లెజరబుల్గా ఉంటారు మేడం. ఏ సమస్య వచ్చినా సరే సమస్యకి పరిష్కారం కనుక్కున్నప్పుడల్లా మీరు success అవుతారు. సమస్య ఉంది అంటే సమస్య పక్కనే ఒక సొల్యూషను మీరు కానీ ఇవ్వగలిగితే ఆ సొల్యూషన్ వల్ల మీకు success వస్తుంది. సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ అంటే సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ఇచ్చే వాళ్ళకి జాబులు వస్తాయి. మెడికల్ ప్రాబ్లమ్స్ అంటే మెడికల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే వాళ్ళు డాక్టర్లు కానీ, మెడికల్ షాపులు కానీ, ఫార్మా కంపెనీలు కానీ ఆదాయం వస్తుంది. లీగల్ ప్రాబ్లమ్స్ అంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే లాయర్లకు ఉపాధి వస్తుంది. ఈవెన్ డెడ్ బాడీ ఉంటే ఆ డెడ్ బాడీకి సంబంధించిన పనులు చేసే ఆ కాటి కాపరికి డెడ్ బాడీ మీద ఆధారపడే ఆదాయం వస్తుంది. Where is the problem there is the solution అని అన్నప్పుడు నా నా స్లోగన్ అదే. If you have a problem I have solutions అనేది నా స్లోగను. మీకు సమస్యలు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించడానికి సైకాలజిస్ట్ ఉన్నాడని. మీరు అత్యంత పెద్ద ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం డీల్ చేయడానికి కానీ మీరు ప్రయత్నించకొలది ఎంత లెవెల్ ప్రాబ్లమ్ని మీరు డీల్ చేస్తున్నారో అంత పెద్ద అంత స్థాయిలో మీకు success వస్తుంది. చిన్న ప్రాబ్లం డీల్ చేస్తే చిన్న స్థాయిలో, పెద్ద ప్రాబ్లం డీల్ చేస్తే పెద్ద ప్రాబ్లం. సమస్యలను ఎప్పుడు కూడా సమస్య అనుకోకండి. మీరు success అవడానికి ఒక ఒక ఆపర్చునిటీ వచ్చింది. ఆ సమస్య రాకపోతే మీకు అసలు పనే ఉండదు, అసలు మీకు పనే ఉండదు. సమస్య వచ్చిందంటే బల్లె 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 అనుకోవాలి. ఎందుకంటే సమస్యను పరిష్కరించడం అంటే మీకు success వస్తుంది. ఉపాధి ఎప్పుడు వస్తుంది అంటే ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నాడు ఉపాధి. తిండి ప్రాబ్లం ఉంటే రైతుకు ఉపాధి అండి. ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉంటే రెడ్ బస్ లాంటివన్నీ అలాగే పుట్టాయండి.
ప్రతి దానికి కూడా ఒక ప్రాబ్లం నుంచి పుట్టినవే వ్యాపారాలన్నీ కూడా. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే అంత ప్రోగ్రెస్ వస్తుంది అనేది మీరు మర్చిపోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నెంబర్ ఫోర్ ఏంటంటే, ఎవరైతే ఆప్టిమిజంతో పాజిటివ్ థింకింగ్ తోటి ఉంటారో వాళ్ళతోటి మాత్రమే మీరు స్నేహం చేయండి, ఆర్ టైం స్పెండ్ చేయండి, ఆర్ ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ ఆర్ ఫేస్బుక్లో కానీ దేంట్లో అయినా సరే స్పెండ్ చేయండి. నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండండి. Avoid negative people, avoid negative things, avoid negative situations అన్నమాట. ప్లేసెస్, ప్లేస్లు, థింగ్స్, పీపుల్ మూడింటికి అవాయిడ్ చేయాలి. మీరు మీరు ఎవరితోటి కలవాలి, ఎవరైతే పాజిటివ్గా మాట్లాడతారో, ఎవరైతే మోటివేటింగ్గా ఉంటారో, ఎవరైతే వాళ్ళు చూసినట్టు మనకు వైబ్రేషన్ వస్తుంది, ఎవరైతే నవ్వుతూ ఉంటారో వాళ్ళతో మాత్రమే ఇచ్చేయండి. ఐదు, ప్రతిదానికి ఆలోచిస్తూ చేస్తూ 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 కూర్చోద్దండి, జీవితం జరిగిపోతుంది. పెద్ద పథకం వేసుకుని ఎంత కష్ట ఎంత యాక్షన్ తీసుకోవడం బదులు ఇంతే ఎంత ఆలోచించి ఇంతే ఇంత పని మొదలుపెట్టండి. చాలామంది ఆలోచిస్తూ కూర్చుని ఏ పని చేయడం మానేస్తారు. అది అది సుడుగుండవండి. అది మీరు ఓవర్ పర్ఫెక్షన్ వద్దు. చాలా బాగా ఇంగ్లీష్ రాయాలి, చాలా బాగా ఈ పని చేయాలి, చాలా బాగా ఈ ప్రజెంటేషన్ ఇవ్వాలి, చాలా బాగా ఈ యొక్క ఇది తయారు చేయాలనే కారణంగా ఆ ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది. నీకు ఎంత వీలైతే అంత బాగా చేయడానికి ట్రై చేయి. బట్ ప్రయత్నం అనేది అప్పుడప్పుడు చేసేది కాదండి. తప్పో ఒప్పో నిరంతరం చేసుకుంటూ పోవాలి. కన్సిస్టెన్సీ. నైకే అడ్వర్టైజ్మెంట్ ఏంటి? Just do it. ఆలోచిస్తూ కూర్చోవద్దు, ఆచరణ పెట్టు. ముందడుగు వేయాలంటే వెనకడుగు తీయాలి, పై మెట్టు ఎక్కాలంటే కింద మెట్టు వదలాలి, పై మెట్టు ఎక్కాలంటే కింద మెట్టు వదలాలి. ఆలోచించు కూర్చోద్దు, ముందడుగు వెయ్యి, ముందడుగు వెయ్యి, ముందడుగు వెయ్యి, అంతే. దెబ్బకి ఈరోజు కాకపోతే రేపన్నా మీకు ప్రా సమస్యలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, success వస్తుంది. ఈ ఏడు గుట్టు మొక్కలొద్దు, జాలీగా ఉండొద్దు, జాలీగా ఫీల్ అవ్వద్దు, జాలీగా ఉండండి. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి. ఆన్లైన్ క్లాసులు మండే టు ఫ్రైడే జరుగుతున్నాయండి. ఎవరికి ఏది నచ్చితే ఆ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్కి వాట్సాప్లో మీ పేరు మీ ఊరు పెట్టండి. Self hypnotism, behaviour modification, visualizations, affirmations, law of attraction, leadership qualities, success మంత్రాలు, మార్కెటింగ్ మంత్రాలు, super salesmanship training, wife and husband dealing, positive parenting, mind power, study detection, పరీక్షలు ఎలా ప్రిపేర్, ప్రతిదీ మండే టు ఫ్రైడే క్లాసులు ఉంటాయండి. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఫీజు డీటెయిల్స్ కానీ దానికోసం మీ పేరు మీ ఊరు తోటి వాట్సాప్లో కింద ఉన్న నెంబర్కి టైప్ చేసి పెట్టండి. ఒకటి. నెంబర్ టూ, గ్రూప్గా జాయిన్ అయ్యి మీ గ్రూప్ కోసమే కావాలనుకుంటే డిస్కౌంట్స్ అది చాలా ఆఫర్స్ ఉంటాయి. ఆ ఆఫర్ ప్రకారం మీ గ్రూప్కే మీ క్లాసులు పెట్టుకోవచ్చుకోండి. అప్పుడు మీకు చాలా తక్కువ రేటుకే మీకు అయిపోతుంటుంది. ముందులే మంచి కాలం ముందు ముందు మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.